నేను డబ్బుల కోసం రాలా. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో మా పిల్లలకి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. డబ్బుల కోసం రాలేదండి. కానీ ఆయన గౌరవం ఇవ్వలేదని బయటకు వచ్చాడు. ఆయన ఎక్కడ ఆయన గౌరవం ఇవ్వలే. అదే అన్నాడు, సార్ నాకు గౌరవం ఇచ్చింటే నేను పార్టీ నుంచి ఉంచున్నాను, నేను ఎంతో సేవ చేశాను. అలాంటి ముఖ్యమంత్రి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ రాష్ట్రం జరుగుతుంది. ఎవరేం చేస్తున్నారో తెలియదు. కంప్యూటర్లు కాదు, రేపు ఫైల్స్ మాయ మాయమైపోవచ్చు, ఏమైపోవచ్చు. Let us wait for another two months. Thank you.
Nellore నగరంలో తెలుగుదేశం పార్టీ తరఫున పొంగూరు నారాయణ గారు ఎక్కువ శాతం ఎక్కువ శాతం పేదల ఇళ్ళకి ఇంటింటికి తిరుగుతున్నారు. వాళ్ళ కష్టాలతో మమేకమయ్యి వాళ్ళకి నేనున్నానని భరోసా ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ ఉండే ఇప్పుడు మేము నక్కలోళ్ళ సెంటర్లో ఉన్నాము. వాళ్ళు ఒక్కరు ప్రతి ఒక్కళ్ళు వచ్చి మాకు టిడ్కో ఇళ్ళు ఇస్తాము, అవి చేస్తాము, ఇవి చేస్తామని వైసీపీ ప్రభుత్వం మోసం చేసి ఓట్లు వేయించుకుంది. ఈ రోజు మాకు అది గతి లేదు, మేము ఇక్కడే ఉన్నాము, కష్టాలు పడుతున్నాము అని చెప్పడం జరిగింది. నాలుగున్నర సంవత్సరం నుంచి నిద్రపోయిన వైసీపీ ప్రభుత్వంలో ఉండే నాయకులు ఈ రోజు తగుదునమ్మా అంటే సుబ్బి వచ్చింది పోయింది అన్న లెక్కలో ఈ రోజు వచ్చి గబా గబా టిడ్కో ఇళ్ళ దగ్గర ఇల్లు ఇస్తామని చెప్పి పాపం క్యూల్లో నిలబెట్టి వాళ్ళకి దొంగ ఇళ్ల పట్టాలు ఇవ్వటం జరిగింది. ప్రజలందరూ తెలుసుకుంటున్నారు, తెలుసుకోవాలి కూడా. నారాయణ సారు ఎక్కువ శాతం పేదల్లోనే ఉంటారు. గతంలో అన్నారు ఎవరో నాయకుడు, ఆయన ఎక్కడా అని తెలుసుకోవాలి. కరోనా పీరియడ్లో ఆయన లక్షలు కోట్లు నష్టపోయి ఆసుపత్రి ఇచ్చి పేదలకి అక్కడ చేర్పించటం జరిగింది. ఆయన హాస్టళ్ళు ఇచ్చి వాళ్ళని అక్కడ ఉండటం జరిగింది. ఈ రోజు కూడా హాస్పిటల్ కోలుకోలేని పరిస్థితిలో ఉంది. వాటర్ వస్తే పెన్నా నది పక్కన వాటర్ వస్తే నీళ్ళల్లో ఆయన ఎక్కడో ఉన్నా కానీ అందరికీ కానీ చెప్పి అక్కడి నుంచి వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి నా పేద ప్రజలను ఆనుకోండి, వాళ్ళతో మమేకం అవ్వండి అని చెప్పటం జరిగింది. ఈ విధంగా పోతే నారాయణ సార్ ఈ రోజు ఇంట్లో కూర్చొని టీవీ ముందర ఒక నమస్తే చెప్పినా కూడా గెలిచే విధానం ఉంది. కానీ ఆయన కృషి చేసి ఫలితం పొందాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క ఇంటికి పోయి రేపు మంత్రిగా అయినాక, ఎమ్మెల్యేగా అయినాక ప్రజలొక్కరికి న్యాయం చేయాలని తలంపుతో చేయటం జరిగింది. ఇక్కడుండే నక్కల వాళ్ళందరికీ నేనున్నానని నారాయణ సార్ భరోసా ఇవ్వటం జరిగింది. ఆయన ఇచ్చిన హామీ నెరవేర్చుకుంటాడు. ప్రతి ఒక్కళ్ళు కూడా అపోహ పడవద్దు, ఆయన అందరికీ అందుబాటులో ఉంటారు. ఆయన మీద చెప్పే అన్ని నీలాప నిందలని తెలియపరుస్తూ సెలవు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.